Ramayana నుండి మీకు రెండు క్వశ్చన్లు. ఫస్ట్ది, RamaSetu పొడవు ఎంత? సెకండ్, రాముడి సైన్యం ఎంతమంది? RamaSetu సినిమాలో చూపించినట్టు ర్యాండమ్గా రాళ్ళు వేసి సముద్రం మీద నిర్మించింది కాదు, అదొక ప్రాపర్ కట్టడం. ఇప్పటిదాకా చరిత్రలో అలాంటి కట్టడం లేదు, ఇక ముందు కూడా రాదేమో. ఇక విషయానికి వస్తే RamaSetu పొడవు 100 యోజనాలు, అడ్డం 10 యోజనాలు. అంటే ఇప్పటి లెక్కతోని పోల్చుకుంటే ఒక్క యోజనం అంటే 12 నుంచి 15 కిలోమీటర్లు. ఆ లెక్కన RamaSetu పొడవు 1200 నుంచి 1500 కిలోమీటర్లు, అడ్డం 120 నుంచి 150 కిలోమీటర్లు. ఇంత భారీ బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది అంటే అది కూడా సముద్రం దాటడానికి రాముడి సేన ఎంతమంది అయి ఉంటారో నేను మాటల్లో చెప్తే ఎగ్జాగరేషన్ అవుతుంది. పోనీ మీ ఊహకే వదిలేద్దామా అంటే మీ ఊహ కూడా అందేది కాదు. రామసేన బలం ఎంత అనేది చివరిలో మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు మనకు ప్రజెంట్గా కనపడే RamaSetu RamaSetu కాదా అని. మీ అనుమానం నిజమే. ఇప్పుడున్న RamaSetu పొడవు 48 కిలోమీటర్లు, అడ్డం 1.5 కిలోమీటర్ మాత్రమే. ఆ RamaSetu ఈ RamaSetu ఒకటే అనడానికి మన దగ్గర పక్కా ప్రూఫ్స్ ఏం లేవు. 2022లో భారత ప్రభుత్వం కూడా ఇదే మాట అంటుంది. పోనీ Ramayana లో వాల్మీకి రామసేతుని వర్ణిస్తూ గొప్పగా ఉండడం కోసం 100 యోజనాలని చెప్పి మాట వరుస కందామా అన్నారంటే అది కాదు. ఏ రోజు ఎన్ని యోజనాల నిర్మాణం జరిగిందో కూడా క్లియర్గా ఉంది Ramayana లో. అదే టైంలో ఒక యోజనం అంటే 12 నుంచి 15 కిలోమీటర్లు అని చెప్పడానికి కూడా మన దగ్గర పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి. ముందుగా చెప్పినట్టు RamaSetu ఒక ప్రాపర్ కట్టడం. దీన్ని కట్టింది నలుడు అండ్ దీంట్లో మెషినరీస్ కూడా వాడాడని చెప్పేసి మన Ramayana లో ఉంటుంది. మరి అంత భారీ కట్టడం అవశేషాలు ఏవి అనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మీరు రెండు విషయాలు తెలుసుకోవాలి. మొదటిది, Ramayana ఏదో కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగింది కాదు, 20 లక్షల సంవత్సరాల క్రితం జరిగింది. ఇక రెండోది, RamaSetu కట్టే ముందు సముద్రుడు అంటాడు రాముడితోని, మీరు కట్టండి సేతువు నేను భరిస్తాను అని. భరిస్తాను అంటే తన కూడా బరువైనదే కదా మీనింగ్. ఆయన మాత్రం ఎన్నాళ్ళు మోయగలడు ఎప్పుడు? మరి ఇప్పుడున్న RamaSetu చరిత్ర ఏంటి? ఆ శ్రీలంక చరిత్ర ఏంటి? లంకా నగరాన్ని వర్ణిస్తూ Ramayana లో వాల్మీకి అంటాడు, త్రికూట పర్వత మధ్యస్థ నగరే అని. అంటే మూడు పర్వతాల మధ్యనున్న నగరం అని. జియోగ్రఫికల్గా శ్రీలంక ఇప్పుడు అలా లేదు. ఇంకోటి, శ్రీలంక ఎప్పటి నుంచో కొన్ని పేర్లు మార్చుకుంటూ వచ్చింది. లాస్ట్గా 1972లో సిలోన్ నుంచి శ్రీలంకగా మారింది. ఇప్పుడున్న రామసేతువు ఈ ప్రకృతి ఆ సముద్రుడు కలిసి ఎప్పుడూ మనకి శ్రీరాముడి విజయగాథ గుర్తుండాలని నిర్మించిన ఒక అందమైన ప్రోటోటైప్గా భావించి కాపాడుకుందాం. అసలు నేను ఇంకా రాముడి సేన ఎంతమందో మీకు చెప్పనే లేదు కదా. ముందే చెప్పాను కదా, మాటల్లో చెప్తే ఎగ్జాగరేషన్ అవుతుందని. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇచ్చాను, ప్లీజ్ చెక్. అండ్ తర్వాత అది చదివాక మీ రియాక్షన్ ఏంటో ఊహించి కామెంట్ బాక్స్లో పిన్ పెట్టాను, చూడండి. Thank you. జై SitaRam.